హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇప్పుడు నేను వర్క్ బ్లౌజ్ల గురించి అంటే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ల గురించి కొంచెం తేడా ఎట్లుంటుంది అని అంటే, మనము ఆఫర్లు వస్తుందని తీసుకుంటే వాటికి ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ ఉన్న వాళ్ళు కూడా ఆఫర్లో వేస్తున్నాము అని చెప్పని పలానా టైం అని చెప్పి పెడతారు. మనకు అప్పటికప్పుడే ఆ రోజు మాత్రమే పేమెంట్ చేసిన వాళ్ళకి వర్క్ అనేది వేస్తే ఎట్లుంటుంది, మనం పర్టిక్యులర్గా మనకు కాస్ట్ గురించి పక్కకి ఇడిచి పెడితే వర్క్ పర్ఫెక్ట్గా ఉండాలన్న వాటికి ఈ మూడింటి గురించి తేడానైతే చెప్తానండి. ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేసిన బ్లౌజ్ పీస్ చూపిస్తా చూడండి. ఫస్ట్ ఇది 250కి ఆన్లైన్లో బుక్ చేసినట్టండి. అంటే మనకి కాస్ట్ని బట్టి ఏదైనా ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక కరెక్ట్గా అంటే మనకి తక్కువ వస్తుంది అని చెప్పని తీసుకుంటే ఇట్లా మోసపోతాము అని చెప్పని చూపించడానికి. చూడండి వర్క్ చూడండి ఎంత పెద్ద కుట్టు పెట్టిండ్రు అంటే దూరం దూరంగా వేసిండ్రు వర్క్. చూడండి ఎంత దూరం దూరంగా వచ్చింది. స్టోన్స్ అనేటివి బాగానే అతికిండ్రండి. నేను ఆన్లైన్లో బుక్ చేసుకోవద్దు అని చెప్పని అనట్లేదు, కాకపోతే మనకు సెట్ కావు అని చెప్పి. నెక్ అనేది చూడండి ఎంత విడుతుంది అంటే 7 ఇంచెస్ ఇచ్చిర్రండి. అంటే ఈమె సైజుకి మనకి షోల్డర్ అనేది 4 ఇంచెసే రావాలంటే మనకి నెక్ ప్రాపర్టీ 2 ఇంచెస్, మిగతాది మూడు ఇంచులేమో షోల్డరు, మొత్తం కలిపి ఫుల్ షోల్డర్ అనేది 5 ఇంచెసే ఉందండి. ఈమె మొత్తం మధ్యలో మాత్రమే 7 ఇంచెస్ ఉంది. అంటే ఈ బ్లౌజ్ని ఎంత అడ్జస్ట్ చేస్తే ఇలా స్టిచ్ వేస్తే ఇక్కడ మనకు సెట్ అవుతుంది. ఎక్కువ ఇక్కడ పట్టినాం అనుకోండి ఇక్కడ లేచినట్టు అవుతుంది. ఇది ఒకటి ప్రాబ్లము. ఇదేమో ఆన్లైన్లో బుక్ చేసుకున్నది. ఇంకొకటి ఏమో మనకి ఆఫర్ ఉందని చెప్పేసి కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ వాళ్ళ దగ్గరనే వేపించుకున్నది ఈ వర్క్ అండి. చూడండి ఎంత గ్యాప్ గ్యాప్ వేసిండ్రో. అంటే ఆఫర్ ఉంది కదా అని చెప్పేసి మనము ఆ రోజు పేమెంట్ చేస్తే మనకి ఇంత గ్యాప్ గ్యాప్ అయితే ఇస్తారండి. చూడండి ఇంత దూరం దూరంగా వేసిండ్రు. ఇది మనకి ఏంటంటే కస్టమర్లకి ఎక్కువ తెలియదు, మనకు తక్కువలో వచ్చిందా, మనకు బ్లౌజు ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది వచ్చిందా రాలేదా, నెక్కు ఫ్రంట్కు బ్యాక్ అనేది వచ్చిందా లేదా అనేది మాత్రమే చూసుకుంటారు. ఇక్కడ మీరు క్లియర్గా చూసినట్టయితే మనకు అర్థమవుతుంది. నెక్ చూడండి, నెక్ దగ్గర ఇక్కడ ఎంత ఎంత గ్యాప్ ఇచ్చిర్రు. ఇది ఒకటి. అయితే నేను వర్క్ వేయించిన దగ్గర అంటే నేను వేయించిందే కరెక్ట్ అని కాదండి, వర్క్ విషయంలో మీరు పర్ఫెక్ట్గా ఉన్నారా లేదా, మీరు అమౌంట్ కొరకు చూస్తుండ్రా, వర్క్ ఫినిషింగ్ అనేది చూస్తుండ్రా అనేది చూసుకోవాలి. చూడండి ఇది ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో, దగ్గరగా అసలు జూమ్ చేసి చూపించినా కానీ ఇక్కడ మనకు ఏ కొంచెం కూడా గ్యాప్ లేకుండా దగ్గర దగ్గరగా వర్క్ అనేది ఎంత ఫినిషింగ్ నీట్గా ఉందో చూడండి. మనం అమౌంట్ గురించి చూడకుండా వర్క్ ఫినిషింగ్ నీట్గా కావాలి అని అన్నప్పుడు మాత్రం ఇలా ట్రై చేయండి. కాకపోతే డబ్బుల గురించి మనకు తక్కువలో వస్తుందని చెప్పని చూస్తే మాత్రం నెక్కుల దగ్గరనైతే పోతాయండి బ్లౌజులు అనేటి. మనం ఆ అమౌంట్ వేస్ట్ అయిపోతుంది, బ్లౌజ్ అనేది సెట్ కాదు. ఇలా మనము మెజర్మెంట్ ఇచ్చి వేపించుకున్నట్టయితే పర్ఫెక్ట్గా వేస్తారండి. చూడండి నెక్.